Welcome to hot seat. ఉద్యమాల పురిటిగడ్డ కృష్ణా జిల్లాలో హాట్ సీట్గా మారిపోయింది మచిలీపట్నం పార్లమెంటు స్థానం. బీసీ, కాపు, ఎస్సీ, ఎస్టీ వర్గాల ఓట్లు కీలకంగా ఉన్న మచిలీపట్నంలో గెలుపు కోసం పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. హ్యాట్రిక్ పై టీడీపీ గురిపెడితే గెలుపు గుర్రం ఎక్కాలని ఆశపడుతున్నాయి వైసీపీ, జనసేన పార్టీలు. మచిలీపట్నం పార్లమెంట్ సీట్లో ఏ పార్టీ లెక్కలు ఎలా ఉన్నాయి? సమీకరణాలు ఎలా మారుతున్నాయి?
రాజకీయంగా చైతన్యవంతమైన కృష్ణా జిల్లాలో machilipatnam లోక్సభ సీటు హాట్ సీట్గా మారింది. గత రెండు పర్యాలు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కొనకళ్ళ నారాయణ ఎంపీగా గెలుపొందారు. ఈసారి కూడా ఆయన హ్యాట్రిక్ కొట్టడానికి బరిలో దిగారు. ఈ నేపథ్యంలో గత ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీ కూడా మాజీ ఎంపీ బాలశౌరిని బరిలోకి దింపింది. కొత్తగా జనసేన కూడా బండ్రెడ్డి రామును కూడా బరిలోకి దింపింది. ఈ నేపథ్యంలో పోటీ త్రిముఖ పోరుగా మారిన నేపథ్యంలో బందరు లోక్సభ సీటు ఎవరిని వరిస్తుంది అనేది ఆసక్తిగా మారింది.
మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి ఇప్పటిదాకా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ తొమ్మిది సార్లు, టీడీపీ ఆరు సార్లు గెలిచాయి. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా రెండు పర్యాయాలు మచిలీపట్నంలో గెలిచిన T D P sitting M P Konakalla Narayana hat-trick పై కన్నేశారు. తెనాలి మాజీ ఎంపీని తెరపైకి తెచ్చి బందరులో బోణి కొట్టాలనే ప్లాన్తో ఉంది వైసీపీ. ఇక జనసేన కూడా ఉనికిని చాటుకునే ప్రయత్నాల్లో ఉండడంతో హాట్ సీట్లో రాజకీయం గరం గరంగా ఉంది. కృష్ణా జిల్లాలోని రెండు పార్లమెంటు స్థానాల్లో machilipatnam ఒకటి. ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సుమారు పద్నాలుగు లక్షల మంది ఓటర్లున్నారు. మత్స్యకారులు, వెనుకబడిన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు ఎక్కువ. కలంకారీ పరిశ్రమ, చేనేత, ఫిషరీస్, రోల్డ్ గోల్డ్ ఇక్కడ ప్రధాన ఆదాయ వనరులు. స్వాతంత్ర్యోద్యమం నుంచి జయాంధ్ర ఉద్యమం వరకు అనేక కీలక చారిత్రక ఘట్టాలకు వేదికైంది మచిలీపట్నం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, మండలి వెంకటకృష్ణారావు వంటి ఎందరో ప్రముఖుల సొంతూర్లు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోనే ఉన్నాయి. మచిలీపట్నంతో పాటు పామర్రు, పెడన, అవనిగడ్డ, గుడివాడ, గన్నవరం, పెనమలూరు ఈ పార్లమెంట్ సీటు పరిధిలోనివే. బందరు బీచ్, బందరు లడ్డు తెలుగువారందరికీ సుపరిచితం. హంసలదీవి వంటి పర్యాటక ప్రాంతాలు కూడా బందరు పార్లమెంటు సొంతం. ఇంత చారిత్రక ప్రాధాన్యం ఉండబట్టే మచిలీపట్నం పార్లమెంట్ సీట్ ఎప్పుడూ హాట్ సీటే. మచిలీపట్నం లోక్సభ అభ్యర్థిగా టీడీపీ నుంచి మూడోసారి బరిలోకి దిగుతున్నారు sitting M P Konakalla Narayana. B C వర్గానికి చెందిన కొనకళ్ల వర్గానికి స్థానికంగా పట్టుంది. మచిలీపట్నానికి చెందిన నారాయణకు అన్ని వర్గాలతో సన్నిహిత సంబంధాలున్నాయి. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ బాడిగ రామకృష్ణపై గెలిచారు కొనకళ్ల.
గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పార్థసారథి మీద విజయం సాధించారు. తొలిసారి గెలిచినప్పుడు కేవలం పన్నెండు వేల మెజారిటీతో గెలిచిన కొనకళ్ళ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎనభై ఒక్క వేల మెజారిటీ సాధించారు. గతంలో కాంగ్రెస్ తరపున గెలిచిన మాగంటి అంకినీడు, కావూరి సాంబశివరావు మాత్రమే రెండుసార్లు వరుసగా మచిలీపట్నం ఎంపీగా విజయం సాధించారు. అయితే మూడోసారి వరుసగా గెలవటం ద్వారా హ్యాట్రిక్ కొట్టి చరిత్ర సృష్టించాలనుకుంటున్నారు కొనకళ్ళ.
పార్లమెంటు సభ్యుడిగా నేను గతంలో రెండుసార్లు పోటీ చేశాను. రెండుసార్లు కూడా ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇవాళ ఆ పార్లమెంటు పదవికి నేను న్యాయం చేశాను. మీరు ఇచ్చిన పదవిని గౌరవాన్ని కాపాడాను. Machilipatnam to Vijayawada four line road ఆ రోజు నేను వేయిస్తానని చెప్పి నేను మాట ఇచ్చాను. అది మూడు నెలల్లో పూర్తి కాబోతా ఉంది. machilipatnam నుంచి విజయవాడకి electrical doubling and electrification work కూడా పెండింగ్ వర్క్, అది అది కూడా ఒక ఆరు నెలల్లో పూర్తి కాబోతా ఉంది. మనం ఎంతో కష్టపడి ఉద్యమం చేసి సాధించుకున్నటువంటి కోస్తా జాతీయ రహదారి టూ వన్ సిక్స్ కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు ఆ రోడ్డు కూడా నిర్మాణం పూర్తిగా వచ్చింది. అవి కూడా టెండర్లు పెట్టారు. ఇవన్నీ కూడా నేను పార్లమెంట్ మెంబర్గా నేను చేస్తానని మాట ఇచ్చిన.
స్థానికుడు కావడంతో పాటు హోదా ఉద్యమం, బందరు పోర్టు నిర్మాణ పనులు, నియోజకవర్గంలో పేదలకు పక్కా ఇళ్లు, పసుపు కుంకుమ, మంచినీటి సరఫరా వంటి పనులతో పాటు వివాదరహితుడనే పేరుండటం, బీసీ వర్గానికి చెందిన నేత కావడం కొనకళ్లకు కలిసొస్తున్నాయి. పార్లమెంటు పరిధిలో అందరితో సత్సంబంధాలు ఉండడంతో బందరు ఎమ్మెల్యే కొల్లు రవీంద్రకు మంత్రి పదవితో ఐదేళ్లలో అభివృద్ధి పనులు వేగవంతం చేశారు. మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ కుమార్తె చేరికతో machilipatnam పార్లమెంటు పరిధిలో టీడీపీ మరింత ఉత్సాహంతో ఉంది. జనసేన వల్ల చీలే అవకాశం ఉన్న ఓట్లు కూడా బాడిగ చేరికతో తమకు అనుకూలిస్తాయనే అంచనాలతో ఉన్నాయి టీడీపీ శ్రేణులు. machilipatnam పార్లమెంటు పరిధిలో గత ఎన్నికల్లో గుడివాడ, పామర్రుల్లో మాత్రమే వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు. మిగతా ఐదు నియోజకవర్గాల్లో టీడీపీనే గెలిచింది. గత ఎన్నికల్లో గుడివాడలో ఒక్కచోటే తక్కువ ఓట్లు పడగా ఈసారి అక్కడి నుంచి వ్యూహాత్మకంగా దేవినేని అవినాష్ని దింపటం, పామర్రులో వైసీపీ నుంచి గెలిచిన ఉప్పులేటి కల్పన ఈసారి టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉండడంతో ఆ రెండు నియోజకవర్గాల్లోనూ ఈసారి పార్టీకి ప్లస్ అయినంటున్నాయి టీడీపీ శ్రేణులు. గుంటూరు నుంచి మచిలీపట్నానికి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా తెరపైకొచ్చిన బాలశౌరి సామాజిక వర్గం జై కొడుతుందా? టీడీపీ సీట్లో వైసీపీ పాగా వేయగలుగుతుందా?
ప్రత్యేక హోదా కోసం ఇరవై ఐదు మంది ఎంపీలను గెలిపించాలని కోరుతున్న వైసీపీ అధినేత జగన్కు బందరు పార్లమెంటు సీటు కూడా అత్యంత కీలకమైనదిగా మారింది. వీలైనన్ని ఎక్కువ ఎంపీ సీట్లను గెలవటం వల్ల కేంద్రంలో సత్తా చాటే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని సీట్లలో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేసిన జగన్ చివరకు మాజీ ఎంపీ వల్లభనేని బాలశౌరిని machilipatnam mp అభ్యర్థిగా ఖరారు చేశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తెనాలి ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన బాలశౌరి గత ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి machilipatnam mp స్థానం నుంచి బరిలోకి దిగారు. ఐదేళ్లు ఎంపీగా ఉన్న టీడీపీ అభ్యర్థి కొనకళ్ల నారాయణపై ఉండే వ్యతిరేకత తమకు కలిసి వస్తుందని వైసీపీ భావిస్తోంది. పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో గుడివాడ, పామర్రు స్థానాల్లోనే వైసీపీ గెలిచింది. ఈ రెండింటిలో కూడా గుడివాడలోనే వైసీపీకి పార్లమెంట్ అభ్యర్థికి అనుకూలంగా ఓటింగ్ జరిగింది. పామర్రులో వైసీపీ గెలిచిన మూడు వందల నలభై రెండు ఓట్లు టీడీపీ ఎంపీ అభ్యర్థికే ఆధిక్యం వచ్చింది. దీంతో ఈసారి అన్ని నియోజకవర్గాలపై గట్టి కసరత్తే చేసింది విపక్ష పార్టీ. గన్నవరం, పామర్రు, పెడన, పెనమలూరు స్థానాల్లో అభ్యర్థులను మార్చిన వైసీపీ machilipatnam, గుడివాడ, అవనిగడ్డ నియోజకవర్గాల్లో మాత్రం గత ఎన్నికల్లో పోటీ చేసిన నేతలనే మళ్లీ బరిలోకి దించింది. అభ్యర్థుల ఎంపిక తమకు అనుకూలిస్తుందని వైసీపీ భావిస్తోంది.
ఇది కృష్ణా డెల్టా రైతాంగం అయినటువంటి ప్రాంతం. రెండు పంటలకి నీళ్లు ఇస్తానని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి కనీసం ఒక్క పంటకు కూడా నీళ్ళు ఇవ్వకపోవడంతో ప్రజలు నానాకు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కృష్ణా డెల్టా ప్రాంతానికి రెండు పంటలకి నీళ్ళు ఇచ్చి గిట్టుబాటు ధర కల్పించేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను. ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ ఇండస్ట్రీస్ రావటం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామనేటువంటిది మా ప్రధానమైనటువంటి అజెండాలో ఉన్నటువంటి అంశం. మేము అధికారంలోకి రాగానే తప్పకుండా ఆ పని పూర్తి చేసి తీరుతాం.
గన్నవరంలో దాసరి బాలవర్ధన్ రావు, దాసరి జయరమేష్ వైసీపీలో చేరడంతో అక్కడ తమకు లాభిస్తుందని లెక్కలేస్తోంది విపక్ష పార్టీ. పార్లమెంటు పరిధిలో అభ్యర్థులను మార్చటం వల్ల ఖచ్చితంగా తమ విజయానికి దోహదం అవుతుందని వైసీపీ నమ్ముతోంది. ఇక వైసీపీ అభ్యర్థిగా ఉన్న బాలశౌరి సామాజిక వర్గం పార్లమెంటు పరిధిలో గెలుపోటముల్ని ప్రభావితం చేసే సంఖ్యలో ఉన్న జనసేన ప్రభావం గురించి ఆలోచన చేస్తోంది వైసీపీ. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీకి సపోర్ట్, ఈ ఎన్నికల్లో సొంతంగా పోటీ. సామాజిక వర్గం కలిసొస్తుందా? వైసీపీ వ్యూహం వర్కౌట్ అవుతుందా?
రెండు వేల తొమ్మిది రెండు వేల పదిహేను ఎన్నికల్లో machilipatnam పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య పోటీ నడిచింది. ఈసారి పోరులో కొత్తగా జనసేన చేరింది. గత ఎన్నికల్లో జనసేన, బీజేపీ టీడీపీ అభ్యర్థికి మద్దతిచ్చాయి. ఈసారి జనసేన బీఎస్పీ వామపక్షాల మద్దతుతో సొంతగా అభ్యర్థిని బరిలో దింపింది. టీడీపీ వైసీపీలపై జనసేన ప్రభావం చూపే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. machilipatnam పార్లమెంట్ అభ్యర్థిగా బండ్రెడ్డి రాముని బరిలోనికి దింపింది జనసేన. ఎన్ఆర్ఐ అయిన రాము జనసేనలో చేరి పార్లమెంట్ అభ్యర్థిగా తెరపైకొచ్చారు. కాపు సామాజిక వర్గానికి చెందిన రాము రాజకీయాలకు కొత్తైనా ఆయన వర్గం ఓట్లు చీల్చుకునే అవకాశాలున్నాయని భావిస్తున్నారు. machilipatnam పార్లమెంటు సీటు పరిధిలోని machilipatnam, అవనిగడ్డ నియోజకవర్గాల్లో ఆ సామాజిక వర్గం ప్రభావం ఉంటుంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పోటీతో ఓట్లు చీలి కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. టీడీపీ నుంచి కొనకళ్ల నారాయణ పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. పదేళ్ల తర్వాత కూడా మళ్లీ ఇదే సమీకరణలతో machilipatnam ఫలితం ఎలా ఉండబోతోందన్న ఉత్కంఠ పెరుగుతోంది. వైసీపీ, జనసేన అభ్యర్థులిద్దరూ ఒకే సామాజిక వర్గ నేతలు కావడంతో ఓట్ల చీలిక ప్రభావం వైసీపీకి పడే అవకాశాలున్నాయనేది టీడీపీ అంచనా. అదే సమయంలో గత ఎన్నికల్లో టీడీపీకి మద్దతిచ్చిన జనసేన, బీజేపీ ఈసారి విడివిడిగా పోటీ చేయటం వల్ల జనసేన చీల్చుకునే ఓట్లతో టీడీపీకే నష్టం జరగొచ్చని లెక్కలేస్తోంది వైసీపీ. మరోవైపు జనసేన కూడా machilipatnam పార్లమెంటు సీటులో సత్తా చాటేందుకు గట్టి ప్రయత్నాలే చేస్తోంది. పవన్ బహిరంగ సభలతో పార్లమెంటు పరిధిలో జనసేనకు అనుకూల వాతావరణం ఉందంటున్నాయి ఆ పార్టీ శ్రేణులు. దీంతో గత ఎన్నికల్లో టీడీపీ వైసీపీ మధ్య జరిగిన ఫైటింగ్ ఈసారి త్రిముఖ పోటీగా మారొచ్చంటున్నారు. దీంతో అన్ని వర్గాలకు దగ్గరయ్యేందుకు టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు పోటాపోటీగా వ్యూహాలు రచిస్తున్నాయి. అభివృద్ధి, అభ్యర్థులకు తోడు సామాజిక సమీకరణాలు కూడా కీలకం కావడంతో టీడీపీ హ్యాట్రిక్ కొడుతుందో, వైసీపీ బోణీ కొడుతుందో, జనసేన ఉనికిని చాటుకుంటుందో కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
గత ఎన్నికల్లో కేవలం పోరు తెలుగుదేశం పార్టీ వైసీపీ మధ్య నడిచింది. ఈసారి జనసేన కూడా వివిధ పార్టీల పొత్తుతో వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ అభ్యర్థి జనసేన పార్టీ చీలే ఓటుకు సంబంధించిన ప్రభావం కూడా విజయావకాశాలని నిర్దేశించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా సర్వశక్తులు ఒడ్డి విజయం కోసం అయితే పాటుపడుతున్న పరిస్థితి అయితే machilipatnam లో ఉంది. ఇది machilipatnam లోక్సభ సెగ్మెంట్కి సంబంధించి ఎన్టీవీ గ్రౌండ్ రిపోర్ట్.